రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఓం నమో వెంకటేశాయ. పెద్ద Tirupati వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలని చాలామందికి ఉంటుంది. అందులో ముఖ్యంగా ఈ వీడియోలో అయితే సంవత్సరం లోపు చిన్నపిల్లల తల్లిదండ్రులు స్వామివారిని దర్శనం ఏ రకంగా చేసుకోవచ్చు అనే దాని గురించి ఈ వీడియోలో అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అంటే చిన్నపిల్లలు ఆ క్యూ లైన్లో నలిగిపోతారు, తల్లి ఇబ్బంది పడుతుంది అనే కారణం వల్ల చాలామంది సంవత్సరం లోపు దర్శనం చేసుకుందాం అనుకున్నా కూడా చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళకి Tirumala Tirupati దేవస్థానం ప్రత్యేక దర్శన సౌకర్యాన్ని కల్పించింది. దాని టైమింగ్స్ ఏంటి, దాని విధి విధానాలు ఏంటి, ఏ టైంలో వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి దాన్ని ఎలా చేస్తారనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ దర్శనం గురించి కొంతమంది తెలిసి ఉండొచ్చు, కానీ చాలామంది తెలియదు. నాకు కూడా తెలియదు, నాకు ఈ మధ్యన తెలిసింది. దాని గురించి నేను ఈ వీడియో చేసి అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. స్వామివారి ఆలయానికి ఎడమ వైపున అంటే లెఫ్ట్ సైడ్లో ఉన్న అక్కడ పందిరి కనిపిస్తుంది చూసారా, అక్కడి నుంచే supatham దర్శనానికి అయితే అలౌ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంవత్సరం లోపల పిల్లలకి మాత్రమే అలౌడ్ అయితే ఉంటుంది. ఒక బిడ్డ, సంవత్సరంలో బిడ్డ, అదేవిధంగా తల్లిదండ్రులు, ఇంకొక పది సంవత్సరాల లోపున్న వేరే బిడ్డ, అంటే పెద్దవాళ్ళు ఎవరు ఉంటారు కదా చిన్నపిల్లలు, వాళ్ళు వీళ్ళంతా కలిసి ఒకే ఫ్యామిలీ అయ్యి ఉండాలి. ఆధార్ కార్డు తల్లిదండ్రులది, అదేవిధంగా బిడ్డది ఆధార్ కార్డు ఉండొచ్చు, లేదంటే బర్త్ సర్టిఫికెట్. వీటిని తీసుకుని మనం supatham అనేది కౌంటర్ దగ్గరికి వెళ్తే ఈ స్వామివారి ఆలయానికి పక్కనే మనకి ఈ కౌంటర్ అనేది దర్శనమిస్తుంది. ఇదంతా కూడా నేను ఎందుకు చూపిస్తున్నానంటే మనకి ఒక ల్యాండ్ మార్క్ కింద ఉంటుందన్న ఉద్దేశంలో. ఈ మండపం దగ్గరికి అయితే వస్తే స్వామివారి గుడి పక్కన అంటే ఎడం వైపున ఉంటుంది. ఇదే supatham కౌంటరు. ఇక్కడి నుంచే మనల్ని అలౌ అయితే చేస్తారు. సంవత్సరం లోపు పిల్లల్ని మాత్రమే అలౌ చేస్తారు. తల్లిదండ్రులు, అదేవిధంగా ఒక కిడ్ ఉంటే అంటే వాళ్ళ వయసు పది సంవత్సరాల లోపు ఉండాలని చెప్పని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడే మనకి మొబైల్ ఇవన్నీ కూడా స్టోర్ చేసి పాయింట్లు కూడా ఉంటాయి. అంటే లగేజ్ ఇక్కడికి వచ్చి లగేజ్ కూడా ఇక్కడే మనం పెట్టేసుకోవచ్చు. వీళ్ళంతా కూడా మనకు కనిపించే వాళ్ళంతా కూడా చిన్నపిల్లల తల్లిదండ్రులు. మనకి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఇక్కడ దర్శనానికి అయితే అలౌ చేయడం అయితే జరుగుతుంది చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్ళడానికి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రతిరోజు ఈ దర్శనం అనేది ఉంటుంది. ఇక్కడ మనకి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు, టైమింగ్స్ ఇవన్నీ కూడా. Tirupati దర్శనంకి వెళ్ళిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఆఖరి చెక్ పాయింట్ ఉంటుంది. ఆ చెక్ పాయింట్ తర్వాత మనం వంతెన లాంటిది దాటి స్వామివారి ఆలయానికి సమీపానికి అయితే వెళ్తాం. ఆ ప్రాంతంకి అంటే లాస్ట్ చెక్ పాయింట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ supatham దర్శనం వాళ్ళని ఎంట్రీ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ నుంచి డైరెక్ట్గా అక్కడ పంపిస్తారు. మనం ఎవరు కూడా వెయిటింగ్ హాల్లో అయితే కూర్చోవాల్సిన పని ఉండదు. చాలా ఫ్రీగా అయితే అయిపోతుంది దర్శనం. వచ్చేటప్పటికి చాలా బాగా జరుగుతుంది. ఎక్కువ రద్దీ లేకుండా ఈ వీళ్ళని మాత్రమే పంపడం జరుగుతుంది. అంటే బిట్టు బిట్ల కింద వీళ్ళని అలౌ చేయడం అయితే జరుగుతుంది. సంవత్సరం లోపు పిల్లల్ని మాత్రం తీసుకుని వెళ్ళిన వాళ్ళకి మాత్రమే ఈ సౌకర్యం అయితే ఉంది. చాలామంది అనుకోవచ్చు ఏదో ఏదో రకంగా వెళ్ళిపోవచ్చు, ఎక్కువ మంది వెళ్ళిపోవచ్చు, తల్లిదండ్రులు కూడా రిక్వెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పని అనుకోవచ్చు. అది ఏమీ కాదు, తల్లిదండ్రులు మాత్రమే అలౌ అయితే ఉంటుంది. ఆ తల్లిదండ్రులు కాకుండా ఇంకొక బిడ్డ ఒక పది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకైతే ఎలా ఉంటుంది. ఇక్కడ మనం చూసారు, ఇక్కడ మనకి స్వామివారి పాచికలాడుతున్న ఒక విగ్రహం లాంటిది అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ పక్కనే మనకి మండపం అయితే ఉంటుంది. ఈ కౌంటర్ దగ్గర మాత్రమే స్వామివారి దర్శనానికి supatham ద్వారా వెళ్ళడానికి చిన్నపిల్లల తల్లిదండ్రులకి అయితే అవకాశం అయితే కల్పించడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచి లోపలికి ఇలాగ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని మనం ప్రశాంతంగా చిన్నపిల్లలతో వెళ్ళడానికి ఇక్కడ అవకాశం అయితే కల్పించడం అయితే జరిగింది. ఈ అవకాశం కేవలం సంవత్సరం లోపు పిల్లల తల్లిదండ్రులకు మాత్రమే. ఉదయం ఇది దర్శనం అనేది ఉండదు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ దర్శనం అయితే ఉంటుంది. ప్రతిరోజు కూడా Tirupati లో ఈ దర్శనానికి మనకి అవకాశం కల్పించడం అయితే జరుగుతుంది. కానీ రిక్వెస్ట్ చేసి వెళ్దాం, ఇది వెళ్దాం, అది వెళ్దాం అని చెప్పని ఎవరైనా అంటే వేరే వాళ్ళని పెద్దవాళ్ళని తీసుకొస్తే మాత్రం వాళ్ళకి దర్శనం అయితే దొరకదు. అంటే ఒక్క మనిషే ఉన్నాడు, మేము అంతా కలిసి వచ్చాము, ఇవన్నీ కూడా అక్కడ ఏమీ నడవు. కేవలం తల్లిదండ్రులు మాత్రమే వాళ్ళ ఆధార్ కార్డులు, అదేవిధంగా బేబీ బర్త్ సర్టిఫికేట్ చూసి ఈ దర్శనాన్ని వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చుంటుందని చెప్పనైతే నేను ఆశిస్తున్నాను. ఇది తెలియని వాళ్ళకైతే తెలుసుకోవడం కోసం షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మనమందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా ఈ వీడియో మరింత మందికి చేరుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.